శరభంగ సుతీక్ష్ణాది మునీశ్వర సందర్శనం. శ్రీ మహాదేవుడు ఇట్లను, పార్వతి, విరాగమునకేగిన పిమ్మట రామలక్ష్మణులు సమేతులై సర్వసుఖదాయకమైన శరభంగముని తపోవనమునకు వెళ్ళిరి. వారిని సాదరంగా ఆహ్వానించి పూజించి ఆతిథ్యించెను. రామా, నీవు సాక్షాత్తుగా పరమేశ్వరుడు. నా తపములను పుణ్యమంతయు నీకు నేడు సమర్పించి నేను మోక్షపదమును పొందేది పలికి మహావైరాగియగు శరభంగుడు తన మహాపుణ్యమును రామునకు సమర్పించి సమేతుడై అప్రమేయుడే దర్శి నమస్కరించి త్వరగా నా చితిని అధిరోహించెను. ఆ సమయమున ఆహా, ఈ లోకమున రాముడు కాక కోరికలు ఈడేర్చు దయాళువులు ఇంకెవరు గలరు? నేను భావంతో అతనిని నిత్యము స్మరించువాడను. ఆ కారణమున అతడు స్మరణము నెరిగి స్వయముగా ఏట వచ్చినాడు. ఈ శరీరమును దహింపచేసుకుని బ్రహ్మలోకమును కేగదను. ఇట్లు చాలాసేపు రాముని ధ్యానించి ప్రజ్వలింపజేసి తన పాంచభౌతిక దేహమును దగ్ధం రాముడు చూస్తుండగానే దివ్యదేహముతో లోకపతి విష్ణుపదమునకి అతడు వెళ్ళ. అనంతరము దండకారణ్యవాసులు మునిజనులు రాముని దర్శింప శరభంగాశ్రమం. రాముడు సీతాలక్ష్మణ ఆదరమున వారికి సాష్టాంగ దండ ప్రణామములు చేసిన. ఆ ముని సర్వాంతర్యామియగు ఆశీర్వాదముతో అభినందించి ఇట్లనిది, నీవు బ్రహ్మ ప్రార్థన భూభారము హరింపను అవతరించితివి. మీ మునుల దుఃఖము తొలగింపవలెను. రాఘవ, సీతాలక్ష్మణ సమేతుడు మా వెంట క్రమముగా సమస్త మునీశ్వరుల ఆశ్రమములు అట్లయినా మీకు మా యందు దయాభావము దోయిలోకి వారి విధముగా వేడుకొనగా రాముడు తపోవనములను చూడ బయలుదేరాడు. ఆ చోట్ల చాలా పుర్రెలు ఎముకలు పడి ఉండెను. ఇప్పుడు ఈ అస్థికలు ఎవరివి? ఈ తపోభూమిలో ఎలా పడి ఉన్నవి? మునులను అడిగాను. ఆ మునులు, రామా, ఇవి ఋషుల శిరస్సులు. సమాధి స్థితిని పొంది బాహ్యస్మృతి లేని ఋషులను రాక్షసులు తినగా ఋషుల ప్రమత్తతను అంటే అన్వేషించు రాక్షసులు ఇచ్చట తిరుగాడుచుందురు. భయము ముప్పిరి ఉన్న ఋషుల మాటలు విని అశేష రాక్షస సమూహమును వధించుటకే ప్రతిజ్ఞ చేశాను. ఈ విధముగా రాముడు ఆశ్రమములు దర్శించుతూ అతడు సీతాలక్ష్మణ సమేతముగా కొన్ని నివసించారు. అనంతరము వారు విఖ్యాతుడైన ఆశ్రమమునకు వెళ్ళిరి. రాముని ఆగమన వార్త విని ఉపాసకుడు అగస్త్య శిష్యుడు అగు సుతీష్ మహాముని ముందునకు వచ్చి వారిని విధి విధానముగా పూజించెను. ఆ మహాముని ఇట్లను, అనంత గుణశాలి అప్రమేయ, నేను నీ మంత్రమే జపించేవాడను.
ఆశ్రయింపబడిన పాదముల గల స్వామి అవిరామ రామాలే సంసార సాగరము దాటించు దృఢముగు నావలు. నేను సర్వదా నీ దాసాను దాసుడను. నీవే స్వయంగా దర్శనమిచ్చుటకు ఉద్దేశితివి. ఇది నీ కరుణ మాత్రమే. నీ స్వరూపము దేశకాలాదులు మొదలైనవి ఉపాధులు లేనివిధిగా ఘన ప్రకాశ స్వరూపంగా గుర్తించేవారు ఆ విధముగానే గుర్తించడము. ఏమన ఈనాడు ఇప్పుడు ప్రత్యక్షంగా కానవచ్చిన దివ్య రూపమే ప్రకాశించుగాక. దీనికన్నా భిన్నమగు రూపము దేనిని సుతీక్ష్ణుడు ఇట్లు స్తుతించగా చిరునవ్వులు చిందించు ఇట్లను, మునివరా, నీ చిత్తమున ఉపాసన నిర్మలమైనదైన నేను నీకు నేను తప్ప వేరుగా ఎట్టి సాధనము లేదు. కావున నిన్ను చూడ నేను వచ్చి తిని. ప్రపంచమున ఎవ్వరు వేరొక్క గతిని కోరుకుందురో కోరకుందురో నేను నిత్యము దర్శనమిచ్చేదను. నీవు పలికి నీ స్తోత్రము వారికి నాదగు శుద్ధమగు భక్తి నిర్మలము లభించును. నీవు కేవలము నా ఉపాసనతో ఈ జీవి సర్వ విధముల ముక్తులవైతివి. శరీరత్యాగ నీవు నిస్సంశయముగా నా సాయుధ్య పదవి పొందెదవు. నీ గురుశ్రేష్ఠుడు అగస్త్యుని దర్శింపకూర్చూ ఉన్నాను. అది వినుడు రాఘవ, అటులనే అటకు రేపు పోయేదువుగాక. కూడా చూచి చిరకాలమైనది, నేను కూడా మీతో వచ్చేదను గాక. ప్రభాతము కాగానే రాముడు సీతాలక్ష్మణయుతుడై అగస్త్యునితో సంభాషింప నువ్వీళ్ళూరుచూ బయలుదేరి మెల్లమెల్లముని అగ్నిజిహ్వముని ఆశ్రమమునకు వంకకు పరిసాగాను. శ్రీ మహాదేవుడు పార్వతి నాటి మధ్యాహ్న సమయమునకు రామునితో సీతాలక్ష్మణయుతుడై అగస్త్యభ్రాత ఆశ్రమము చేరి ఆ చక్కగా గౌరవించబడి ఫలమూలాలు స్వీకరించి మర్నాటి ఉదయం అక్కడ బయలుదేరి ఆ ఆశ్రమమును చేరి బయటనే నిలిచి నీవు శీఘ్రముగా అగస్త్యుని కడగెగి సీతాలక్ష్మణయుతుడనై ఆయనకు వెరిగింపు అని పలికాను. అతడు వేగముగా గురుని ఆశ్రమంలోనికి వెళ్ళాను. అతడికెగి శ్రీరామభక్తులకు మునీశ్వరుల మండలిలో ఉన్న అగస్త్యముని దర్శించెను. ఆయన తన శిష్యులకు రామమంత్రార్థమును వ్యాఖ్యానిస్తూ ఉండెను. అది దర్శించు దరికి చేరెను. ఆయన వినయపూర్వకంగా ఆచరించి ఇట్లను, బ్రహ్మవరేణ్య, దాశరథియగు రాముడు మిత్రుడై మీ దర్శనార్థం వచ్చి ఉన్నాడు. అంజలి వెలుపల ఉన్నాడు అని తెలిపాను. అగస్త్యుని తండ్రి, నీకు శుభమాగాక. నా హృదయమున సుస్థిరముగాను వెంటనే తీసుకుని రమ్ము. నేను అతనినే ధ్యానించు అతని రాక కోరుతూ ఇక్కడ ఇట్లు అతడు శీఘ్రంగా లేచి మునులతో రాముని దూరం నుండి చూచుతూనే అత్యంత భక్తిపూర్వకంగా, రామా స్వామి మేలుగాక, నా మహద్భాగ్యవశమున లభించినది. నేటి దినము సఫలమైనది. నాకు అత్యంత ప్రియుడువాడే ఈ దినము పరమపుణ్యప్రదము అని. రాముడు కూడా మునిని చూచి సీతాలక్ష్మణులతో సహా సాష్టాంగదండ ప్రణామములు చేసిన వెంటనే రాముడు లేవనెత్తి భక్తిపూర్వకంగా హృదయమును హత్తుకుని స్పర్శచే కన్నులు ఆనంద బాష్పములు ప్రవహించినాయి. అనంతరము రాముని సీతాలక్ష్మణులతో సహా పూజించి ఫలములు కొసరి కొసరి ఆరగి ఏకాంత రామునితో ఋషివర్యుడు అగస్త్యుడు ఇట్లనెను, రామా, పూర్వము క్షీర బ్రహ్మదేవుడు నిన్ను భూభారము రావణాదులను వధింపను ప్రార్థించి ఉన్నాడు. నాటి నుండి రాష్ట్రం నేను తపము గావించుకొనుచు నీ స్మరణము చేయుచు నీ ఎదురు చూచుచూ ఉన్నాను. రామా, ఇక్కడనే ఈ మునులతో కూడి నివసించు. అవిద్యకు లోబడి ఉండువాడు సదా జనన మరణ సంసారమున చిక్కు విద్యా పరాయణులైన వారు మాత్రం ఉందురు. లోకములో నీ భక్తి తత్పరులై నీ మంత్రజపము చేయవ ఉపాస వారి అంతఃకరణమునందే విద్య వేరెవరి అందును కలుగదు. కావున మీ యందు భక్తి గల పురుషుడు నిస్సందేహముగా నీ భక్తి రూపామృతము లేని వానికి స్వప్నమునందు కూడా మోక్షము కలుగదు. రామన సాధు సాంగత్యమే మోక్షమునకు ముఖ్య కారణమని తెలుపబడింది. సాంగత్యం కలిగినప్పుడు మానవులకు నీ కథమున ప్రీతి కలుగును. రామా, దానివల్ల వారికి నీ యందు భక్తి కలిగి ప్రస్ఫుటముగా విస్తారముగా నీ విషయక అదే ఇదియే ముక్తికి కుశల జన కాన రాఘవ, నాకు నీ యందు ప్రేమ లక్షితమైన సర్వదా ఉండుగాక. అట్లే మీ భక్తుల సాంగత్యం కలుగు. నేడు మీ దర్శనముచే నా జన్మ సఫలమైనది. నిన్న అనన్యభావంతో తపము ఆచరించి దీని ఫలితంగా ప్రత్యక్షంగా నేను నిన్ను సపరివారంగా పూజింపగలిగి. ఇది ఓ రాఘవ, సీతా సమేతుడవై ఆ హృదయమందు నివసింతువుగాక. నేను నడుచుతున్నను సార్వకాలికంగా మీ స్మరణమే నిలిచిండుగాక. ప్రస్తుతించి ధనస్సును, రెండు అక్షయతూణీరములను, ఖడ్గమును ఇంద్రుడు శ్రీరాముని కొరకు ఇచ్చిన వాటిని అగస్త్య శ్రీరామునికి ఇచ్చి ఇట్లనెను, రాఘవ, భూమికి రాక్షసులను వధింపు. రామా, 2 యోజనల దూరంలో గౌతమీ తటమున పంచవటిగాను ఆశ్రమం ఉన్నది. రఘునందన, మీరు మీ వనవాస శేషుడు అచ్చటనే ఉండి దేవకార్య నెరవేర్పుడు. అనంతరము సర్వజ్ఞుడైన రామచంద్ర భగవానుడు అగస్త్యుని ఈ మనోహర భాషణమును గర్భితముకు స్తోత్రమును విని అతని అనుమతిని కొని అతడు చూపిన మార్గమున వెళ్ళలేడు. శ్రీ మహాదేవుడు ఇట్లను పార్వతి మార్గమున పర్వత శిఖరం వలె కూర్చున్న వృద్ధుడు జటాయును సంభాషించి అతడు తమ తండ్రి ప్రేమిత్రుడని తెలిసి మేరకు జనకనందిని సీతను రామలక్ష్మణుల వేటకైపో సమయంలో సంరక్షించదనని చెప్పిన దానికి రాముడు అంగీకరించి రాముడు జటాయువును ఆలింగనం చేసుకుని సీతాల గౌతమి తటమున లక్ష్మణుచే పంచవటిలో పర్ణశాల విశాలంగా నిర్మింపజేసి ఈ స్థలము జనసంచార రహితమై పలు విధముల ఫలవృక్షములతో ఆహ్లాద వాతావరణంలో నిత్యము గౌతమిలో సుఖంగా ఉండసాగింది. లక్ష్మణుడు ఒకనాడు ఏకాంతముగా రాముడున్న సమయం భక్తి వైరాగ్యాలతో కూడిన విజ్ఞానయుక్తమైన జ్ఞానము ఈ లోకమున ఈ విషయమును ఉపదేశించు వారలు లేరు. రాముడు ఇట్లను వత్స వినుము, నేను నీకు పరమరహస్యమును వినిపించుతూ ఉన్నాను. అది తెలుసుకున్న మీదట శీఘ్రముగా ద్వైతీభావజనత మైన భ్రమ నుండి ముక్తి పొందును. స్వరూపమును వివరించదను. పిదప జ్ఞాన సాధనమును తెలిపి జ్ఞాన సహితముకు జ్ఞానమును తర్వాత చెప్పేదను. ఇదే కాక జ్ఞేయముకు పరమా కూడా తెలియజెప్పేదను. అది తెలిసిన మానవుడు సంసార భయం నుండి ముక్తులగును. శరీరాదులకు అనాత్మ ఆత్మబుద్ధినే మాయాందురు. దానివల్లనే ఈ సంసారం కల్పితమైంది. మాయకు తొలుతగా రెండు రూపములు నిశ్చయించిరి. ఒకటి విక్షేపము, రెండవది ఆవరణము. భూతములు, అహంకారము, బుద్ధి, దశేంద్రియములు, దేహాభిమానము, మనసు మూల సమూహమే క్షేత్రమని అందురు. దీనినే శరీరము అని చెప్పుదురు. నిర్దుష్టముకు పరమాత్మ రూపుడు జీవుడు వీట వేరైనవాడు. జీవుడు పరమాత్మ అనున్నది రెంటి అభిప్రాయం ఒక్కటే. కావున వాటి యందు భేదబుద్ధి. ఆత్మజ్ఞానమునకై సదా కృషి చేయుట, వేదాంతార్థమును విచారించుట, సాధనములను వలన జ్ఞానము ప్రాప్తి. ఇందులకు వ్యతిరేక ఆచరణం వలన విపరీత అజ్ఞానము కలుగును. ప్రాణ, మను, దేహ, అహంకారాదుల కంటే విలక్షణమై శుద్ధమై వృద్ధమై చేతనమైన ఆత్మను నేనే అని నిశ్చయించగలుగును. ఇది నా దృఢ నిశ్చయము. దీని ప్రత్యక్షానుభవము విజ్ఞానము. సర్వత్రా పూర్ణమై చిదానంద స్వరూపమై అవ్యయమై లైన ఉపాధులు లేనిదే రహితమై ఉండేటి తత్వము ఆత్మ. అది తన ప్రకాశం చేత దేహాదులను చేయును. అయినను ఇది స్వయంగా ఆవరణ సత్యజ్ఞానాది రూపము, సంగరహితము, స్వప్రకాశము విషయము విజ్ఞానం వలన తెలియను.
ఎప్పుడు శాస్త్ర ఉపదేశముతో ఆచార్య ఉపదేశం చేత కానీ జీవపరమాత్మల ఏకత్వ అప్పుడు మూలభూతమైన అవిద్య తన స్థూల సూక్ష్మ కార్యములతో శరీరమేతముగా పరమాత్మలో లీనమైపోవును. అవిద్య లయమొకటే మోక్షనందన లక్ష్మణ, జ్ఞాన విజ్ఞాన వైరాగ్యములతో రూపము ఉన్న మోక్ష స్వరూపమును నేను నీకు వినిపించి ఉన్నాను. కానీ భక్తి యందు ఇది అత్యంత దుర్లభము. ఎందు అనన్య భక్తి గలవారికి ఆత్మసాక్షాత్కారము సులభంగా కలుగును. ఎందు భక్తి కలుగుటకు నా భక్తులతో సాంగత్యం చేయుట, నిరంతరము నాకును నా భక్తులకు సేవ చేయుట, పర్వదినములను పాటించుట, నా కథలను వినుట, చదువుట, నా పూజలేందు చేయుట, నా నామ సంకీర్తన చేయుట చేత వారికి నా ఏకాంత భక్తి తప్పగా కలుగును, తప్పగా కలుగును. నా యందు భక్తి కలవానికి జ్ఞాన విజ్ఞాన వైరాగ్యం లభించును. దానివల్ల అతడు మోక్షమును పొందును. లక్ష్మణ, నా యందు భక్తి లేని పురుషునకు తప్పకుండా వలేను. నా భక్తులైన వారికి పిలిచి ప్రయత్నపూర్వక ఏ పురుషుడు దీనిని శ్రద్ధాభక్తులతో చదువుచుంటాడు అజ్ఞాన సమూహజన్యమైన అంధకారం తొలగించుకుని ముక్తుడు. నా సేవలో అనురక్త చిత్తులు, నిర్మల హృదయులు, శాంతాత్మలో ఉన్న పరమభక్తులకు యోగిజనుల సర్వదా వారి సేవలో ఉందురో వారికి ముక్తి ఉండును. ఇది కాక మరి ఏ ఉపాయం చేతను దర్శనము లభింపదు, మోక్షము లభించదు. శూర్పణఖ భంగపాటు, ఖరాది రాక్షస వధ, రామ నివేదన. శ్రీ మహాదేవుడి పార్వతి, ఆ సమయమున ఎందు జనస్థానంలో గొప్ప బలము కలది కామ తిరగసాగాను. ఆమె ఒకనాడు గౌతమి తటమున రాముని పాదముద్ర చూసి మోహితురాలై ఆసక్తయ్యి మెల్లమెల్లగా చప్పుడు చేయకుండా రాముని ఆశ్రమానికి సీతతో కూడిన రాముని చూసి, నీవెవరి వాడవు? జటావల్కలములు ధరించి ఇచ్చట ఇందుండి నీవు సాధింపదలచినది ఏమిటి చెప్పుమని అడగగా రాముడు దశరథ కుమారుడు రాముడు తన భార్య జానకనందిని మరియు తన సహోదరుడు లక్ష్మణుల పేరు చెప్పగా విని శూర్పణఖ రాక్షసరాజు రావణుని సోదరిని శూర్పణఖను వనమునంతయు నాకు రాజు నేను ఇచ్చటి మునిజనులను భక్షించుతూ ఇక్కడ తన సోదరుడు ఖరునితో కూడి నేర్పుగా మాట్లాడేవాడా రామా, నాతో రమ్ము, లోకంలో నాతో రమించదువుగాక, పద్మనేత్రుడైన నిన్ను నేను విడోజాలను అని అనగా రాముడు సీతను చూస్తూ చిరునవ్వుతో ఇట్లను, సుందరి కళ్యాణివి నా భార్య నన్నెన్నడూ వీడ తమ్ముడు లక్ష్మణుడు వెలుపలి ఉన్నాడు, అతని పతి కాగలడు, అతనితో సంచరించము అని అనగానే ఆ శూర్పణఖతో సుందరంగా నా భర్త అన్న మాటను పురస్కరించుకుని ఆలస్యం సంగమించదముగాక అనగా లక్ష్మణుడు ఆమెతో, నేను రాము అందుచేత నీవు కూడా దాసివయ్యదవు, నా దుఃఖము మరేముండును, అందుచేత అతని కడకే పొమ్ము అని చెప్పి పంపాను. అప్పుడు రాము, రామా, నువ్వు చపలచిత్తుడివై నన్ను ఎలా అటు ఇటు తిప్పుచున్నావు, నేను ఇప్పుడే నీ ముందు రక్షించదను అని పలికి వికట రూపంతో జానకి వంకకు పరిగెత్తు రామాజ్యతే అలగా విక్రముడు లక్ష్మణుడు కత్తి దూసి ఆమెను పట్టుకుని ముక్కు చిగులు కోసివేసి దానితో ఆమె ఘోర శబ్దము చేస్తూ రక్తముతో అరచచు వడిగా పరిగెత్తి కర్ణ ముందు కూలబడింది. పరుషముగా, ఇదేమి మృత్యుముఖున పరుషకు నిశ్చయించిన వాడెవడు? వాడు యముడును వధించి వేసేదను. అంత శూర్పణఖ జరిగినది అతనితో చెప్పాను. ఆమె మాటలు విని ఖరుడు తన 14,000 మంది రాక్షసులతోనూ దూషణ తిసరులతోనూ రామును వధింప బయలుదేరి చోటు చేరిరి. వారి కోలాహలము విని రాముడు, నీవు సీతను తీసుకుని గిరిగుహలో నిలువుము, ఘోరరూపులకు నేనే చంపకూరుతున్నాను, ఈ విషయమున మరేమి పలుకవద్దు. ఆపై ఆన అటులేని శ్రీ లక్ష్మణుడు సీత గిరికంధరం చేరిను. రాముడు కవచము తొడిగి కఠోరముకు ధనువును తీసుకుని రెండు అక్షయకుని యుద్ధమునకు ఆయత్తమయ్యాను. అంతటి రాక్షసులు అక్కడికి వచ్చి చిత్ర విచిత్రములు ఆయుధములు, రాళ్ళు, చెట్లు రాముడు అవలీలగా వాటిని అన్నింటినీ పొడి పొడి చేసింది. అంత సర్వ రాక్షసులను వధించి ఖర త్రిశరలను అందరినీ అరజాము కాలంలోనే చంపివేసింది. మూడో రోజు పారాయణం సమాప్తం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.